ఈరోజు ముందుగా ఎంఆర్ఆర్ ఛానల్ తరపున మాచర్ల నియోజకవర్గం, రాష్ట్ర నియోజకవర్గం ప్రజలకి దసరా శుభాకాంక్షలు. అలానే మన రాష్ట్రాన్ని ముందుండి నడుపుతున్న మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారికి, బీజేపీ అధ్యక్షులు మోడీ గారికి, జనసేన అధ్యక్షులు పవన్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి కూడా మాచర్ల నియోజకవర్గం తరపున దసరా శుభాకాంక్షలు. ఎందుకంటే ఈ మోడీ గారు కానీ, చంద్రబాబు గారు కానీ, అలానే మన పవన్ పవన్ కళ్యాణ్ గారు కానీ కూటమిగా ఉండి అనేకమైన పథకాలు చేసుకొచ్చారు కేంద్రం నుంచి. మోడీ గారు మన మా చంద్రబాబు నాయుడు అడగడమే తనువుగా మరి ఏ పథకాన్ని కూడా, ఏ ప్రాజెక్టుకి కూడా మరి తీసుకొస్తున్నారు. అంటే మోడీ గారి కాడ మా ఆంధ్రప్రదేశ్ అంటే అంత అభిమానం మోడీ గారికి. అట్లా నిన్నటి రోజున కేంద్రీయ విద్యాలయం మాచర్లలో మరి ముప్పై నలభై ఎకరాలలో మరి కాలేజీ, అలానే వంద పడకల వంద పడకల హాస్పిటల్, అలానే మరి ఎనిమిది ఎనిమిది వందల కోట్లతోటి మాచర్ల జలజీవన, మాచర్ల నియోజకవర్గం మొత్తం కూడా ప్రతి ఒక్క పల్లెటూరు కూడా పల్లె పల్లెకి ఇంటింటికి ప్రతిరోజు కూడా మరి pipe line, water line already begin అయింది. అట్లనే మాచర్ల టౌన్కి సుమారు కోటి తొంభై లక్షలతోటి బుగ్గవాగు నుంచి మాచర్లకి తాగునీటి, అలానే మాచర్ల రోడ్ల రోడ్లు కాలువలు అలాగా డెవలప్ చేయడానికి సుమారు ఒక ఎనిమిది కోట్ల రూపాయలు ఇప్పటికి మున్సిపాలిటీకి వచ్చి ఉన్నాయి. అన్నిటి కూడా టెండర్ పిలవడానికి పిలుస్తున్నారు. కనుక ప్రతి ఒక్క దానికి మన మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి గారు ఎక్కడ మాచర్లో అవ్వడు, వెల్దుర్తిలో అవ్వడు, ఎక్కడ పడతాడంటే గుంటూరు అమరావతి ఏరియాలో. ఎందుకంటే ఏ మంత్రి గడికి పోవాలన్నా, ఎక్కడ ఏం పని తీసుకురావాలన్నా, ఏమి డెవలప్ చేయాలి మాచర్లని అనే తీరులోనే మరి మన ఎమ్మెల్యే గారు ప్రతిరోజు కూడా అమరావతి సచివాలయాల్లోనే తిరుగుతూ డెవలప్ని చేయాలని, మాచర్ల డెవలప్ చేయాలి, ఇంతవరకు డెవలప్ కాలేదు. మరి వరికపూడిశెల డెబ్బై సంవత్సరాల కళ, రైతుల కళ, ప్రజల కళ, అలాంటిది కూడా మరి త్వరలో బిగిన్ చేయబోతున్నాడు. అలాంటి పథకాలు, పెద్ద పెద్ద పథకాలు, ఏది చిల్లర మల్లర కాదు. అలాంటి నాయకుడు కంటిన్యూగా మనకి మాచర్ల నియోజకవర్గంలో మళ్ళీ ఒకసారి కంటిన్యూగా ఉండాలి, గెలవాలి. కనుక ఈ MRR NEWS తరపున మరి ఇంత మాకు దగ్గరగా వచ్చి తీసుకున్న దసరా శుభాకాంక్షలు తెలుపుకుంటూ ప్రజానికానికి మరొకసారి రాష్ట్ర ప్రజానికానికి, దా మాచర్ల నియోజకవర్గ ప్రజానికానికి కూటమి ప్రభుత్వం తరపున అందరం కూడా మేము దసరా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ఈ రోజున ఈ మీ పోలూరు నరసింహారావు, మాచర్ల మున్సిపల్ చైర్మన్ మాజీ.